రేపే గురువారము, అలానే ప్రబోధ ekadhashi కూడా. కార్తీక మాసంలో guruvaram రోజు ప్రబోధ ekadhashi కలిసి రావటం చాలా విశేషం. ఎందుకంటే సహజంగానే guruvaram రోజు విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటాము. అలాంటి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ కార్తీక శుద్ధ ekadhashi రోజు మరి ఆడవారు erangu చీరను కట్టుకుంటే అధికంగా కలిసి వస్తుందో, తమ భర్త నిండు నూరేళ్లు కూడా ఆరోగ్యంగా ఉంటాడో, తమ దాంపత్య జీవితంలో అసలు ఆటంకాలు కష్టాలు అనేవి రాకుండా ఉంటాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అలానే ఈ రంగు చీరను కట్టుకొని కేవలం ఈ ఒక్క దీపాన్ని వెలిగించండి చాలు. విష్ణుమూర్తికి ekadhashi అంటే మహాప్రీతికరం. ekadhashi రోజున స్వామివారిని అర్చించిన, పూజించిన, అభిషేకించిన, అలంకరించినా సరే ఎంతగానో మురిసిపోతారు. కోరికలను కూడా నెరవేరుస్తాడు. విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. విష్ణుమూర్తికి ఆవు పాలు అంటే చాలా ఇష్టం. రేపు ఉదయం నిద్రలేవగానే ఆవు పాలు నీటిలో 2 చుక్కలు కలుపుకొని స్నానం ఆచరించండి. అలానే రేపు కార్తీక గురువారంతో కలిసి వచ్చిన శుద్ధ ekadhashi కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవడం చాలా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. కార్తీక మాసంలో సూర్యోదయానికంటే ముందే చేసే స్నానానికి విపరీతమైనటువంటి శుభం కలుగుతుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, రేపు ekadhashi ఎందుకు అంత ప్రత్యేకత అంటే, మనకు ఆషాఢ శుద్ధ ekadhashi రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకుంటారు. మళ్ళీ రేపు వచ్చే గురువారంతో కార్తీక మాసంలో కలిసి వచ్చిన శుద్ధ ekadhashi రోజున తిరిగి మేల్కొని తులసీవనానికి చేరుకుంటారు అని పండితులు వివరిస్తున్నారు. మరి ఇంతటి గొప్ప ప్రాముఖ్యమైనటువంటి రోజు, ఈ రోజున ఆడవారు erangu చీరను కట్టుకోవటం వల్ల, అలానే ఎలా విష్ణుమూర్తిని పూజించటం వల్ల సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో, ఇంట్లో ఉండే గొడవలు, సమస్యలు, ఆర్థిక బాధలు తగ్గిపోతాయో తెలుసుకుందాం. మనం వేసుకునే దుస్తులు అనేవి ఖచ్చితంగా మన జాతకంపై, మన జీవితం ప్రభావాన్ని చూపిస్తాయి. ఎందుకంటే మనం వేసుకునే దుస్తుల యొక్క రంగు అనేది అది నెగిటివ్, పాజిటివ్ ఎనర్జీస్తో కలిసి ఉంటుంది. అంటే కొన్ని రకాల దుస్తుల యొక్క రంగులు దైవం యొక్క శక్తిని పొంది ఉంటాయి. వాటిని ప్రత్యేకమైన పండగలు, తిథి, వారాలు ఉన్న రోజు వేసుకుంటే గనక వాటి యొక్క పాజిటివ్ ఎనర్జీ మరింత శక్తివంతంగా మారుతుంది. అది మన జీవితంపై, మన జాతకంపై తీవ్రంగా ప్రభావం చూపుతుంది. అది ఎలాంటి ప్రభావంని అంటే చాలా మంచి ఫలితాలను ఇచ్చే మంచి ఫలితాలను చూపిస్తుంది. అంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు ఏది అని చాలామంది ఆరాధిస్తూ ఉంటారు. అందులో అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు ఆకుపచ్చ రంగు అని పండితులు, పురాణాలు, శాస్త్రాలు వివరిస్తున్నాయి. ముదురు ఆకుపచ్చ రంగు, ముదురు ఎరుపు రంగు, ముదురు ఆరెంజ్ కలర్ రంగు, అలానే పసుపు రంగులో ఉండే పట్టుబట్టలు విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలానే లక్ష్మీదేవికి కూడా ఇష్టం. ఇలా మనం కొన్ని పండగలకి, కొన్ని ముఖ్యమైనటువంటి మంచి ఫలితాలనిచ్చే రోజుల్లో, తిథివారాల్లో, శుభకార్యాలలో కొన్ని రకాల వస్తువులను, దుస్తులను వేసుకుంటూ ఉంటాము. అయితే అందులో ఎర్రటి రంగు గాజులు, ఆకుపచ్చ రంగు గాజులు వేసుకోవడం వల్ల చాలా కలిసి వస్తుంది అని నమ్మకం. ఇవి ప్రతి ఆడవాళ్ళు కూడా తప్పనిసరి పాటిస్తారు. ఎందుకంటే తమ సౌభాగ్యమే తమకు సంపదగా భావిస్తూ ఉంటారు చాలామంది. తమ సౌభాగ్యం ఎల్లప్పుడూ కలకాలం ఎలాంటి ఆటంకాలు లేకుండా దాంపత్య జీవితం ఆనందంగా సాఫీగా సాగిపోతే చాలు. జీవితంలో అష్ట కష్టాలు అనేవి లేకుండా, సిరి సంపదలకి లోటు లేకుండా, భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా, డబ్బుకి ఎలాంటి లోటు అనేది రాకుండా, ఆ దైవం యొక్క అనుగ్రహంతో ఆరోగ్య సమస్యలు లేకుండా జీవించగలిగితే చాలు అని ప్రతి స్త్రీ కూడా కోరుకుంటుంది. అందుకోసమే ప్రతి స్త్రీ కూడా ఎన్నో రకాల పూజలు, వ్రతాలు, నోములు నోస్తూ ఉంటుంది. తాము, తమ కుటుంబం, తమ పిల్లలు బాగుండాలి అని ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని పూజలు, పరిహారాలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. అయితే రేపు శుద్ధ ekadhashi ఎంతో పవిత్రమైనటువంటి రోజు. సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి నీటిలో 2 పాల చుక్కలను, అవి స్వచ్ఛమైన ఆవు పాలను నీటిలో కలుపుకొని సూర్యోదయానికంటే ముందే స్నానం చేయండి. లేదా మధ్యాహ్నం 2 లోపు స్నానం చేయండి. ఆ స్నానం చేసే నీటిలో స్వచ్ఛమైన 2 పాల చుక్కలతో పాటు కొంచెం దొడ్డుప్పుని, 2 తులసి దళాలను కలుపుకొని స్నానం ఆచరించండి. స్నానం అనంతరం ఆడవారైతే పసుపు రంగులో ఉండే దుస్తులు, చీర కావచ్చు, డ్రెస్సు కావచ్చు, పసుపు రంగులో ఉండే దుస్తులను వేసుకోండి. మా దగ్గర పసుపు రంగు లేవు అనుకునేవారు తిక్కుగా ఉండే ఆకుపచ్చ రంగు దుస్తులను వేసుకోండి. ఇవి మంచి శుభానికి సంకేతంగా భావిస్తూ ఉంటాము. ఆ రోజంతా కూడా పాజిటివిటీని కలిగిస్తాయి. మీ జాతకంలో ఉండే దోషాలు తొలగిపోవడం తప్పనిసరి జరుగుతుంది. మీ దాంపత్యంలో ఉండే జీవితంలో ఎదుర్కొనే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. అలానే పింక్ కలర్, తిక్కుగా ఉండే గులాబీ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ని కూడా వేసుకోవచ్చు. లక్ష్మీదేవికి గులాబీ రంగు అన్నా చాలా ఇష్టం. అలా ఆ రంగు దుస్తులను ధరించండి. మగవారు అయితే పసుపు రంగు పట్టు బట్టలను ధరించండి. పట్టుబట్టలు లేకపోయినా పసుపు రంగులో ఉండే దుస్తులను ధరించడానికి ప్రయత్నించండి. అనంతరం పూజ గదిని శుభ్రం చేసి విష్ణుమూర్తి పటాన్ని కూడా శుభ్రం చేసి విష్ణుమూర్తికి పసుపు రంగు పూలతో అలంకరించండి.
అలానే శుచిగా ఉండి, అంటే స్నానం చేసి శుచిగా శుభ్రంగా ఉండి మంచి పాయసాన్ని తయారు చేయాలి. మంచి అంటే మంచి మనస్సుతో చేసే పాయసాన్ని మంచి అంటారు. నిర్మలమైన భక్తి శ్రద్ధతో కూడినటువంటి మంచి మనస్సుతో స్వచ్ఛమైన ఆవు పాలు, ఆవు నెయ్యిని వాడి ఏదైనా ఒక ప్రసాదాన్ని అంటే పాయసాన్ని తయారు చేయండి. ఆ తరువాత తులసి దళాలతో విష్ణుమూర్తిని అలంకరించండి. తులసి దళాల మాలను విష్ణుమూర్తికి సమర్పించండి. కానీ తులసి దళాన్ని ఎట్టి పరిస్థితుల్లో రేపు శుద్ధ ekadhashi రోజున కోయకూడదు. తులసి దళాలను ఈరోజు సాయంత్రం లోపు కోసి ఇంట్లో పెట్టుకోండి. తరువాత ఈ తులసి దళాల మాలను విష్ణుమూర్తికి సమర్పించడం వంటివి చేస్తే తప్పనిసరి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలానే ఒక్క రాగి ఆకుని, అది కూడా కింద పడిన రాగి ఆకుని ఇంటికి తెచ్చుకొని రాగి ఆకుని శుభ్రం చేసి కాడ మనవైపు ఉండేలా పెట్టుకొని ఆకుపై రెండు మట్టి ప్రమిదలను పెట్టి ఆ మట్టి ప్రమిదల్లో రెండు వత్తులు ఒకటిగా చేసి వేసి దీపాన్ని ఏక హారతితో కానీ అగరివత్తితో కానీ వెలిగించండి. దీపానికి కొన్ని అక్షంతలు సమర్పించి చిన్న బెల్లం ముక్కను పెట్టండి. ఈ విధంగా రేపు ఎవరైతే చేస్తారో అలాంటి ఇంట్లో సిరుల వర్షం తప్పనిసరి కురుస్తుంది. అమ్మవారి అనుగ్రహానికి అలానే విష్ణుమూర్తి అనుగ్రహానికి పాత్రులు అవగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అనుకునేవారు, అలానే విష్ణుమూర్తి అనుగ్రహం పొందాలి అనుకునేవారు రేపు తప్పనిసరి ఈ ప్రభోదిని ekadhashi రోజు ఈ విధంగా చేయండి. స్వామివారి యొక్క అనుగ్రహం అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది. పసుపు రంగు దుస్తులను ధరించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే రేపు గురువారము, అందులోనూ ekadhashi, ఇవి రెండూ కలిసి రావటం చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజున పసుపు నీటిని గ్లాసులో కలిపి ఆ నీటిలో రెండు తులసి దళాలను వేసి ఇంటిల్లిపాతంతా కూడా మహాతీర్థంలా భావించి తాగితే గనక ఎంతో మేలు జరుగుతుంది. విష్ణుమూర్తి అనుగ్రహం కూడా లభిస్తుంది.